ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం Forgiveness and healing, క్షమాపణ మరియు స్వస్థత. కీర్తన 103 3వ వచనం. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఈ వచనంలో దావీదు దేవుని కృపను, క్షమాపణను మరియు స్వస్థతను తెలియజేస్తూ స్తుతిస్తున్నాడు. మన దేవుడు శరీరాన్ని మాత్రమే కాకుండా ఆత్మను కూడా స్వస్థపరిచే దేవుడు. అయితే అన్ని శారీరక రుగ్మతలన్నీ పాపంతో ముడిపెట్టకూడదు. దేవుడు మనల్ని క్షమించడం ద్వారా శరీరానికి ఆత్మకు వచ్చిన సంకటాలన్నిటినీ బాగుచేసి సంపూర్ణత ఇస్తాడు. దేవుడు ఒక్కడే మన పాపాలను క్షమిస్తాడు. మనం పాపం చేసినప్పుడు మన ఆత్మ బలహీనపడుతుంది. అప్పుడు దేవుడు మనల్ని క్షమించడం ద్వారా మనకు ఆత్మీయ ఆరోగ్యం వస్తుంది. ఆయన మనల్ని క్షమించేటప్పుడు మన తప్పుల్ని మర్చిపోతాడు, మనల్ని పునరుద్ధరిస్తాడు. మన దేవుడు మన శరీరం, మనసు, ఆత్మ సమస్త వ్యాధులను స్వస్థపరచగలడు. నిర్గమకాండం 15:26 వచనంలో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటే మన దేవుడు యెహోవా రాఫా. మార్కు సువార్త 2వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు చూచినట్లయితే ఒక పక్షవాయువు కలిగిన వ్యక్తితో యేసు సంబోధించిన విషయం ఏమిటంటే, కుమారుడా, నీ పాపములు క్షమింపబడినవి, తర్వాత నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పాడు. అంటే శారీరకంగాను ఆత్మీయకంగాను ఆయన్ని స్వస్థపరిచాడు. దేవుని క్షమ మరియు స్వస్థత విడదీయరానివి. ప్రియ శ్రోతలారా, ఎవరైనా పాపం చేసినప్పుడు వారి మనసు చాలా బాధగా, అశాంతిగా, భారంగా ఉంటుంది. ఎప్పుడైతే దేవుడు మన పాపాలను క్షమిస్తాడో అప్పుడు మన మనసులో బాధ, భారం, అశాంతి తొలగిపోయి మనసు ఎంతో తేలికగా, ప్రశాంతంగా ఉంటుంది. మన శరీర వ్యాధులు కూడా కొన్నిసార్లు మన మనసులోని బాధల వలన వస్తాయి. మనం క్షమించబడినప్పుడు శాంతి వస్తుంది, పాపపు బంధనాలు విడిపోతాయి, ఆత్మీకంగా బలపడతాము. ఆ బలం మన జీవితంలోని ప్రతి రంగంలో ప్రభావం చూపుతుంది. మన ఆరోగ్యం, మన సంబంధాలు, మన మనశ్శాంతి అన్నీ పునరుద్ధరించబడతాయి.
మన ప్రతిస్పందన ఎలా ఉండాలంటే, ఆయన మన పాపాలను క్షమించాడు, మన వ్యాధులను స్వస్థపరిచాడు. అయితే మనం ఏం చేయాలి? కృతజ్ఞతతో ఆయన్ని స్తుతించాలి, ఆయన నామాన్ని స్మరించాలి, మహిమపరచాలి. మన జీవితం ఆయన కృపకు సాక్ష్యంగా ఉండాలి. పాపాన్ని దాచుకోవడం కన్నా దేవుని ముందర ఒప్పుకోవడం శ్రేయస్కరం. క్షమ పొందినవాడు మాత్రమే నిజమైన ఆనందం, శాంతిని అనుభవిస్తాడు. మరి ప్రార్థిస్తామా? ప్రియమైన పరలోక తండ్రి, నేను చేసిన ప్రతి పాపాన్ని క్షమించినందుకు వందనాలు. నా శరీరాన్ని, నా మనసును, నా ఆత్మను నీ కృపతో స్వస్థపరచుము. నీ క్షమను నేను గుర్తుంచుకొని ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావంతో జీవించేలా నన్ను మార్చుము. నీ దయలో నేను నిత్యం నడుచునట్లు చేయుము. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.